జులై ఇరవై నాలుగున మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ అమావాస్య రోజున కోడిగుడ్డుతో ఇలా చేయండి. అరవై నిమిషాల్లో మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ దరిద్రమంతా కూడా పోయి మీరు ధనవంతులాగా మారుతారు. అద్భుతమైన రిజల్ట్తో మీ జీవితం కూడా మారిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే రేపు వచ్చే అమావాస్య అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. అమావాస్య రోజున కోడిగుడ్డు పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైనదండి. ఈ రోజున ఈ కోడిగుడ్డు పరిహారం ఏంటంటే కనుక ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అరవై నిమిషాల్లోనే మనం రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒక కోడిగుడ్డు వల్ల ఏంటంటే కనుక మన జీవితం మారిపోతుంది, మన ఇల్లు బాగుంటుంది, మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం కూడా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం చాలా మంది కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం చేస్తారండి. పురాణాలలో ఏంటంటే కోడిగుడ్డు పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. మీరు కూడా కోడిగుడ్డు పరిహారం చేయటం వల్ల మంచి రిజల్ట్ని పొందగలుగుతారు. కోడిగుడ్డుతో ఏం చేయాలి, అమావాస్య రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుందండి. ఇప్పుడు కూడా మనకి ఏంటంటే కనుక అమావాస్య వస్తుందన్నమాట. అమావాస్య చెప్పాలంటే కనుక చాలా చాలా శక్తివంతమైనదండి. ఆ రోజు మనం చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి అమావాస్య ఉపయోగపడుతుంది, మనందరికీ తెలిసిందే. కాకపోతే కొందరికి ఏంటంటే కనుక అనేక రకాల సమస్యలు, బాధలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే కనుక చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఆ రోజున ఏంటంటే కనుక పరిహారాలు చేసుకుంటారు. అలానే కాకుండా చెడునంతా కూడా పోగొట్టుకుంటారు, మంచి ఫలితాలను తెచ్చిపెట్టుకుంటారు, అంటే వారి జీవితాన్ని మార్చుకుంటారని చెప్పొచ్చు. మీరు కూడా అమావాస్య రోజున ముఖ్యంగా ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా నిద్ర లేస్తే చాలా మంచిదనమాట. అలా నిద్ర లేచిన తర్వాత ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అంటే గుమ్మానికి పసుపు రాయటం ఇవన్నీ కూడా ఏం చేయకండి. నార్మల్గా ఏంటంటే కనుక ఇంటిని క్లీన్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకున్న తర్వాత మీరు ఇంకా శుచిగా స్నానం చేయండి. అమావాస్య రోజు చాలామంది కూడా ఇంట్లో దీపం పెట్టరండి. దీపం పెట్టకుంటే ఏమవుతుందో తెలుసా? దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అలా ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయి అనుకోండి, మన ఇల్లంతా కూడా ఏంటంటే కనుక దుష్టశక్తులు అంటే ప్రభావం వల్ల నిండిపోతుందన్నమాట. ఇంట్లో అంతా కూడా చెడు ప్రభావం, అలానే కాకుండా ఇంట్లో చెడు శక్తులు అనేవి తిరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఖచ్చితంగా అమావాస్య రోజున దీపం పెడితే చాలా చాలా మంచిదనమాట. అమావాస్య రోజున చాలా మంది కూడా ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టడం, పూజ చేయటం, ధూపం వేసుకోవటం చేస్తారు. ఎందుకు చేస్తారు? మంచి జరుగుతుందని చేస్తారు. మరి మనం కూడా మంచి జరగాలంటే కనుక ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అందుకే అమావాస్య రోజున మీరు ఏంటంటే కనుక ఇంట్లో ధూపం ఖచ్చితంగా వేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా దీపం పెట్టుకోండి. మీకు తోచిన దీపం డైలీ ఎలాగైతే దీపం పెడతారో అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. దానికంటూ ప్రత్యేకించి మీరు ఏం ప్రత్యేక దీపం పెట్టాల్సిన అవసరం లేదు. డైలీ దీపంగా పెట్టుకోండి, ఇంట్లో ధూపం వేసుకోండి, నలుమూలలో ధూపం వేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో ఏంటంటే మీరు ఈ విధంగా దీపం పెట్టేసి లక్ష్మీదేవికి ఒక అరటిపండు నైవేద్యంగా పెడితే ఆ తల్లి మిమ్మల్ని ఇష్టపడుతుంది. అలానే కాకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది అనమాట. మీ ఇంట్లోనే ఉండిపోవటానికి అవకాశం కూడా ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు మనం స్నానం చేసే నీటిలో పసుపుని వేసుకుని చేస్తే చాలా మంచిదనమాట. పసుపు ద్వారా మన ఏడేళ్ల దరిద్రం పోతుంది, మనకు ఐశ్వర్యం కలుగుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. ఇలా స్నానం చేసిన తర్వాత నల్లటి వస్త్రాలు ధరించకుండా ఉతికిన వస్త్రాలు ధరిస్తే ఇంకా మంచిదనమాట. అలా ధరించిన తర్వాత ఏంటంటే కనుక ఈరోజు తలను వీరబోసుకోవటం కానీ, లేదంటే కనుక మనం చూడండి దూర ప్రయాణాలు చేయటం కానీ, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు పాటించకుండా ఏది పడితే అది తొక్కటం కానీ ఇలాంటివి చేయకండి. ఇలా చేస్తే ఏదైనా చెడు ఉంటే మీకు ఆవహిస్తుంది. ఒకవేళ అమావాస్యకు పట్టిందనుకోండి ఇంకా అది పోనే పోదనమాట. ఇది చాలా మందికి తెలుసండి. కాబట్టి అమావాస్య రోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భూమి మీద ఎన్నో దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయి. మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుందండి. ఆ చెడు మరి మన దగ్గరికి రాకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా మనం నియమాలను ఆచరించాలన్నమాట. నియమాలను పాటిస్తేనే కదా మనకు మంచి జరుగుతుంది. అందుకే అమావాస్య రోజున ఖచ్చితంగా ఇలా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అమావాస్య రోజున ఏంటంటే కనుక జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవటం, తలకు నూనె పెట్టుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక తల వీరబోసుకోవటం ఇలాంటివి చేయకూడదు. గడ్డం గీసుకోవటం కూడా చేయకూడదు. నాన్ వెజ్ని తినకూడదు ముఖ్యంగా. అలా ఇలా నియమాలను ఏంటంటే కనుక ఆచరించాలి. ప్రయాణాలు చేస్తే ఏంటంటే భారీ మూల్యం చెల్లించాల్సిన అంటే సందర్భం అనేది మనకు వస్తుందన్నమాట. అంటే మృత్యువాత పడతారని చెప్తారండి. అందుకే అమావాస్య రోజున ప్రయాణాలు చేయకూడదు. అలానే కాకుండా గోర్లు కత్తిరిస్తే కష్టాల పాలవుతారని ఒక నమ్మకం. తలకు నూనె రాస్తే ఏంటంటే కనుక తీరని కష్టం ఉంటుంది కదా, అది ఇంకా తీరకుండా జీవితంలో ఆ కష్టం అలాగే ఉండిపోతుందని అర్థం అనమాట. ఇలా ఏంటంటే స్నానం చేయకుండా ఉంటే ఇంకా దరిద్రం పెరుగుతుందనమాట. అందుకే స్నానం చేస్తే మంచిదనమాట. ఇలా అనమాట అండి. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది కాబట్టి ఇవి మనకు తెలియదు. కొంతమందికి తెలిసినా కానీ వాళ్ళు ఏంటంటే కనుక ఆచరించుకోరనమాట. తెలిసినవి మనం పాటించుకుంటేనే కదా మనకు మంచి జరుగుతుంది, మన ఇంటి పరంగా బాగుంటుంది. కాబట్టి ఏంటంటే మీకు తెలిసినవి మీరు నియమాలు తప్పక పాటించండి. పాటిస్తేనే మీకు మంచి జరుగుతుందనమాట. ఇంకా తర్వాత ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో నాన్ వెజ్ని వండుకోకండి. గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు ఇలా ఏవైనా సరే నాన్ వెజ్ని వండకూడదు. గుమ్మడికాయని వండకూడదు, సొరకాయని వండకూడదు. ఇలాంటివి ఏంటంటే దుంపకూరల్ని వండుకోకూడదు. తిదివార నక్షత్రాల్లో దుంపకూరలు వండితే ఏంటంటే కనుక మాంసం వండుకున్నట్టు అనమాట. అంటే మాంసం ఏం కాదు, కాకపోతే దుంపకూరలు కూడా వండకూడదని చెప్తూ ఉంటారండి. అందుకే వాటిని అవాయిడ్ చేసేయండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చెప్పాం కదా కోడిగుడ్డుతో ఈ విధంగా చేయమని. కోడిగుడ్డు ఏంటంటే కనుక సర్వసాధారణంగా చూడటానికి చాలా చిన్నగా ఉంటుందండి కోడిగుడ్డు. కానీ దానివల్ల జరిగే అద్భుతం తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా షాక్ అవుతారనమాట. ఎంతలా ఫలితాన్ని తెచ్చి పెడుతుందంటే కనుక కోడిగుడ్డు పరిహారం చెబితే మీరు నమ్మరు, కానీ అంత మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కోడిగుడ్డు మన జీవితంలో ఉండే కొన్ని రకాల దరిద్రాలను, కష్టాలను, బాధలను తీసేయటానికి కోడిగుడ్డు అనేది ఉపయోగపడుతుంది. కోడిగుడ్డుతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం అందరిలో ఉంది. ఇది పూర్వకాలం నుంచి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది ఆచరణలో ఉంది. చాలా మంది కూడా దీన్ని ఆచరిస్తారు. పల్లెల్లో ఎక్కువగా దీని గురించి తెలుసుంటుంది, కొంతమందికి పట్టణాలలో కూడా తెలుసండి. మన పూర్వీకులు ఎక్కువగా దీన్ని పాటించేవారండి, కోడిగుడ్డు పరిహారాన్ని ఆచరించేవారండి. మనం కూడా చేసుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. కొంతమంది ఏంటంటే కనుక అమావాస్య వస్తే మా ఇంట్లో గొడవలు జరుగుతాయండి, ఇబ్బందులు ఏర్పడతాయండి, మా ఇల్లు మాకు అనుకూలించదండి, ఇంటి వాతావరణం బాగుండదండి, మా ఇంట్లో ఏంటంటే కనుక ఎక్కువగా సమస్యలు వస్తాయండి, అసలు ఏం చెయ్యాలో మాకు తెలియనే తెలియదండి అన్నట్టుగా బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇంటి పరంగా బాగుండాలి, ఇంట్లో ఇబ్బంది ఉండకూడదు, మరి మన ఇల్లు మనకు అనుకూలించాలి కదా, కాబట్టి మనం ఏదైనా సరే చేస్తూ ఉంటాం కదండి చిన్న చిన్న పరిహారాలు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రెండు కోడిగుడ్లను తీసుకోండి. రెండు ఇంట్ల మీద ఏంటంటే కనుక ఇంటూ మార్కు వేసుకోండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ కోడిగుడ్లను చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి. రెండు పడితే లేవు రెండు చేతులు అంటే ఒక చేతిలో రెండు కోడిగుడ్లు పట్టమంటే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్క చేతిలో పట్టుకోండి. మ్యాక్సిమం రెండు చేతుల్లో ఒక చేతిలో రెండు కోడిగుడ్లు పట్టుకోండి. అలా పట్టేసుకుని ఏంటంటే కనుక ఇల్లంతా కూడా తిరగండి. అంటే హాల్, బెడ్రూమ్, కిచెన్, మీకు ఎన్ని రూములు ఉంటే అన్ని రూములు అండి, ఇంత అంతనేం కాదు, ఎంత ఉంటే అంత తిరిగి ఇంటి చుట్టూ తిరిగేసి ఆ కోడిగుడ్లను తీసుకొచ్చి వేప చెట్టు మొదట్లో పగలగొట్టకుండా పెట్టండి. లేదంటే నార్మల్గా నాలుగు దారులు మూడు దారులు కలిసే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ కూడా పగలగొట్టకుండా పెడితే మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఇంటి పరంగా ఉండే మనకు దరిద్రాలు పోతాయి, ఇబ్బందులు పోతాయి, ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏదైతే చెడు ఏర్పడుతుందో దానివల్ల మీకుండే ఇబ్బంది ఏదైతే ఉంటుందో అది కూడా తొలగిపోతుంది. ఇలా ఏంటంటే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీరు చూస్తారండి. ఖచ్చితంగా మీ కళ్ళు నమ్మలేవన్నమాట. ఇంత మంచి రిజల్ట్ వచ్చిందా, మాకు ఇంతలా ఫలితం మేము పొందామా అన్నట్టుగా ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కోడిగుడ్ల పరిహారం అయితే చేసుకోండి. చాలా చిన్న పరిహారం, పది రూపాయలు ఖర్చు పెడతాం, ఐదు రూపాయలకు ఒక కోడిగుడ్డు, పది రూపాయలు ఖర్చు పెట్టి ఎంతలా ఫలితాన్ని పొందుతున్నామో ఒకసారి మీరే గమనించుకోండి. ఇలా ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయండి. కోడిగుడ్డే కదా అనుకుంటాం, కానీ ఆ కోడిగుడ్డు వల్లనే మనకు మంచి జరుగుతుందని చాలా మందికి తెలియదు. కోడిగుడ్డు పైకి చూడటానికి ఇలా తెలుపుగా ఉంటుంది, లోపల సొన ఏంటంటే కనుక ఎల్లో కలర్లో ఉంటుంది. కాబట్టి అది పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. ముఖ్యంగా తిదివార నక్షత్రం బాగున్నప్పుడు కోడిగుడ్డు పరిహారమే అరవై నిమిషాల ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇంటి పరంగా ఇబ్బంది ఉందనుకోండి, కోడిగుడ్డు పరిహారం చేసుకోండి, అరవై నిమిషాల్లోనే ఫలితం పొందండి. అలానే కాకుండా ఇల్లు మీకు అనుకూలించట్లేదనుకోండి, కోడిగుడ్డు పరిహారం అమావాస్య రోజు చేసుకోండి, మీకు ఏంటంటే కనుక ఇల్లు మీకు అనుకూలించేలాగా చేసుకోండి. అమావాస్య వస్తే మా ఇంట్లో ఎలాగో విచిత్రంగా ప్రవ అంటే ప్రవర్తించటం, చిత్ర విచిత్రాలు చేయటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి అనుకునేవారు కూడా కోడిగుడ్డు పరిహారం చేస్తే వాటన్నిటి నుంచి కూడా బయటపడగలుగుతారు. వాటన్నిటి నుంచి కూడా బయటికి రావటానికి కోడిగుడ్డు పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇలా ఇది మొదటి పరిహారం అనమాట. పగలగొట్టకుండా పెట్టేసిరండి, పగలగొడితే ఫలితం ఉండదు, పగలగొట్టకూడదు. ఇంకా ఇది మొదటి పరిహారం. రెండోది వచ్చేసి ఏంటంటే పిల్లల పరంగా. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటూ ఉంటారండి మన ఇంట్లోనే. మనకి ఏంటంటే కనుక మన పిల్లలే అనుకోండి, ఒకడు ఐదేళ్ళు ఉన్నాడు, ఇంకొకరు ఏంటంటే కనుక మూడేళ్ళు అంటే మూడేళ్ళు ఉన్నారు. ఇలా పిల్లలు ఏంటంటే కనుక ఉంటూ ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు ఏంటంటే కనుక కొంచెం అండి చెప్పాలంటే ఇలా అమావాస్య వస్తే కొంతమంది పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పెడతారు. కొంతమంది ఏంటంటే కనుక అమావాస్య రోజు ఏంటంటే కనుక బాధ పెడుతూ ఉంటారు. కొంతమందికి అనారోగ్యం వస్తూ ఉంటుంది. పిల్లల పరంగానే చెప్పడం జరుగుతుంది. అంటే ఇలా అనారోగ్యం వస్తూ ఉంటుంది, బాధలు కలుగుతూ ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఒకటే ఒక కోడిగుడ్డును తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇది కూడా మీకు మంచి ఫలితాన్ని ఇచ్చే పరిహారము.
ఆ పిల్లల పరంగా ఉండే చెడంతా కూడా పోయి ఆ పిల్లలు మంచిగా అంటే ఎదగటానికి అవకాశం ఉంటుంది. పిల్లల్లో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలా కోడిగుడ్డు పరిహారం అనేది చేయండి. పిల్లల పరంగా కోడిగుడ్డు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. ఇందులో ఇంకా ఏ సందేహం ఉండదన్నమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా మంచి ఫలితాన్ని కూడా ఇచ్చే పరిహారం కాబట్టి ఒక కోడిగుడ్డుని తీసుకోండి. ఒకటే చాలా, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఒకటే కోడిగుడ్డుని తీసుకోండి. తీసేసుకుని ఇప్పుడు మీ పిల్లలు అన్నం తినటం లేదు, మానం చేస్తున్నారు, దిష్టి కొట్టింది, పిల్లలకు అమావాస్య వస్తే కూడా ఇలాగే చేస్తూ ఉంటారు, పోయిన అమావాస్య కూడా ఇలాగే చేశారు, ఇప్పుడు కూడా ఇలానే చేస్తున్నారండి, మా పిల్లలు ఎందుకు ఇలా చేస్తారండి, మాకు అర్థం కాదు అన్నట్టుగా బాధపడతారు కదండి. కొంతమంది పిల్లల ఎదుగుదల ఉండదు, పిల్లలకి ఏదో ఆవహిస్తూ ఉంటుంది, పిల్లలకు ధూళి గాలి ఇలాంటివి తొందరగా తాగుతాయి. ఎందుకంటే చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు, అన్యం పుణ్యం ఎరగని పిల్లలు కదండి, పసికుండలు. కాబట్టి ఆ పిల్లల పరంగా ఏంటంటే కనుక ఒక కోడిగుడ్డుని తీసుకుని నల్లటి బొట్టు పెట్టండి, కాటుకతో పెట్టేసి ఏంటంటే ఆ పిల్లలకు చక్కగా కోడిగుడ్డుతో మీ ప్రాంతానికి తగ్గట్టుగా దిష్టి తీసేసి దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ కాకుండా మూడు దారులు కలిసే చోట పెట్టేసి వదిలేసి వస్తే మాత్రం పిల్లలకు అరవై నిమిషాల్లోనే రిజల్ట్ అనేది రావటం మీరే మీరు అంటే కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా పిల్లల పరంగా కూడా కోడిగుడ్డు పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రయత్నించండి. ఇది కూడా మీరు ఏంటంటే కనుక మార్పుని చూస్తారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారండి. అంత బాగుంటుందన్నమాట. కోడిగుడ్డే కదా అనుకోకండి. అంటే మీ ఇంట్లో ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి కలిపి తీయకూడదు, ఎవరిది వారికి సపరేట్గా తీయాలి. అలానే కాకుండా ముగ్గురు పిల్లలు ఉంటే ఎవరిది వారికి సపరేట్ తీయండి, మూడు గుడ్లను తీసుకోండి. లేదంటే కనుక ఒక్క పిల్లవాడే ఇలా ఇబ్బంది పెడతారంటే కనుక ఒకరికే తీయండి, ఇంకొకరికేం తీయకండి. నార్మల్గా అమావాస్య రోజున మన పిల్లలకు దిష్టి తీస్తే చాలా మంచిది తెలుసా అండి. పిల్లలపై ఏడుపు ఉంటుంది, పిల్లల ఎదుగుదలను ఆపాలని చూస్తూ ఉంటారు, మన చుట్టూదానే ఉంటారు, మనకు దిష్టి పెట్టడం, అలానే కాకుండా ఇబ్బందికి గురి చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారనమాట. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావటానికి కూడా ఈ పరిహారం మీకు పనిచేస్తుందన్నమాట. అంటే ఫలితాలు రావని కాదండి, ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే తిదివార నక్షత్రం బాగుంది కదండి, అందుకే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక కోడిగుడ్డు పరిహారం చేసిన వెంటనే ఆ పిల్లలకు కాళ్ళు చేతులు శుభ్రం చేయాలి. అలా చేసేసి ఏంటంటే కనుక ఇంకా దుస్తులు మార్చేయాలండి. ఎందుకంటే చెడు అనేది ఆ దుస్తుల మీద కూడా ఉంటుందన్నమాట. కోడిగుడ్డు పరిహారం చేసిన తర్వాత కాళ్ళు చేతులు అంటే ఇలా కడిగేసి దుస్తులు మారిస్తే పిల్లలపై ఉండే చెడు ప్రభావం అంతా కూడా పోతుంది, వాళ్లకు మంచి జరుగుతుందన్నమాట. ఈ పరిహారం ఖచ్చితంగా అంటే సిద్ధిస్తుంది, అనుకూలిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. ఇది ప్రయత్నం చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజున ఏంటంటే కనుక అమావాస్య కదా, మర్చిపోకుండా మీరు అన్నం ముద్దలతో కూడా పిల్లలకు దిష్టి తీయొచ్చు, ఉప్పురాళ్లతో దిష్టి తీయొచ్చు, ఎండుమిరపకాయలతో దిష్టి తీయొచ్చు. వీటన్నిటికంటే కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. పెద్దలు కూడా చేసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు పెద్దలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇబ్బంది ఉందనుకోండి, వాళ్ళు కూడా కోడిగుడ్డును తీసుకొని దానిపైన నల్లటి బొట్టు పెట్టి ఇంకా తర్వాత దిష్టి తీయటం. చాలామందికి ఏంటంటే కనుక దిష్టి తీయటం రానే రాదనమాట. కొంతమంది తీస్తే తల్లులు పిల్లలకు దిష్టే పోదు కదండి. అలాంటప్పుడు తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పి ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా మూడు దారులు కలిసే చోటుకు తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి వదిలేసి వచ్చిన దిష్టి అనేది పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట.
అలా కూడా చక్కగా మీకు ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ఇలా కోడిగుడ్డుతో మీరు ఏదైనా చేసుకోండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారండి. అమావాస్య రోజున ఏదైనా ఇలా గాలి ధూళి ఇలా సోకింది, మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టి యంత్రాలు మంత్రాలు వేయించుకుంటున్నాం, మాకు పెద్దగా ఫలితాలు రావట్లేదంటే కనుక అమావాస్యకు ఏంటంటే పెద్దవారైనా సరే పిల్లలైనా సరే తూర్పు ముఖాన్ని నించోబెట్టేసి కోడిగుడ్డుని తీసుకుని సవ్య దిశ అసవ్య దిశలో ఏంటంటే కనుక చక్కగా దిష్టి తీయండి. తీసేసి ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా మూడు దారుల్లో మాత్రమే పెట్టాలి. అలా అని మీరు ఎక్కడ పడితే అక్కడ పెట్టినా లేదంటే కనుక మూడు దారులు కలిసే చోటు లేదనుకున్నా మీరు చేయకండి. ఎందుకంటే మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే కనుక మూడు దారులు కలిసే చోట పెట్టుకుంటేనే మంచి జరుగుతుందని చెప్పబడుతుంది. అదే మూడు దారులు కలిసే చోటు లేకపోతే చేయకపోవడం బెస్ట్ కదా. ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, అది పగిలిపోతే పరిహారం వేస్ట్ అయిపోతుంది. అలానే కాకుండా ఎక్కడ పడితే అక్కడ పెట్టినా కానీ ఫలితం రాదు. పురాణాలలో చెప్పబడ్డ విధంగా చేసుకుంటేనే ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఈ కోడిగుడ్డు పరిహారం చేయండి. చూసిన తర్వాత అంటే చేసి చూసిన తర్వాత మార్పుని మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక షాక్ అవుతారు. ఎంత మంచి ఫలితం వచ్చింది, ఇంతలా మాకంటే అంటే ఇబ్బంది లేకుండా చక్కగా మాకు అంటే ఒక ఐదు రూపాయలతో మేము ఈ పరిహారం చేసుకుని మాకు అంటే సిద్ధించింది అన్నట్టుగా మీరు ఏంటంటే కనుక ఇంకా హ్యాపీగా ఉంటారని చెప్పొచ్చు. పిల్లల పరంగా ఇది the best పరిహారం అండి. చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా వరకు కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. ఈ పరిహారం తప్పక ఆచరించండి. అమావాస్య కాబట్టి ఇలాంటి పరిహారాలు చేయటం వల్ల కూడా మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఇలా మీరు ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. ఇంకా తర్వాత అమావాస్య రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ధూపం వేస్తారు కదా, వేసేటప్పుడు ఆ ధూపంలో ఏంటంటే కనుక ఏడు మిరియాలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచేసి ఆ మిరియాలు ఏంటంటే కనుక ధూపంలో వేసేసి ఇంట్లో నలుమూలల ధూపం చూయించండి. మీరేం చేయండి అంటే కనుక ధూప్ స్టిక్తో ధూపం వేయకండి. అదేంటంటే కనుక ఆర్టిఫిషియల్ అండి. అప్పటికప్పుడు ధూప్ స్టిక్తో ధూపం వేసుకోవడానికి బాగుంటుంది. కానీ మనం బొగ్గుని అంటే నిప్పులు రాజేసి బొగ్గుతో అంటే ఇలా మనము ధూపం వేసుకుంటే ఇంట్లో దానికి ఏంటంటే కనుక అంతటి శక్తి ఉంటుందండి. ఇంట్లో ఉండే మనకు తెలియని కారాత్మక శక్తిని కూడా తీసుకొస్తుందన్నమాట ఈ మిరియాల ధూపం. ఎందుకంటే కనుక మీ ఇంట్లో ఒకవేళ జ్యేష్ఠాదేవి ఉంది, పోవట్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోవట్లేదు, మీ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుందనుకోండి, మిరియాల ధూపంలో దంచి వేయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ దుష్టశక్తి అంటే ముఖ్యంగా జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. మిరియాల ఘాట్ అంటే జ్యేష్ఠాదేవికి ఇష్టం ఉండదు, లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. లక్ష్మీదేవికి నచ్చేవి జ్యేష్ఠాదేవికి నచ్చవు, జ్యేష్ఠాదేవికి నచ్చేవి లక్ష్మీదేవికి నచ్చవు. అందుకే మిరియాల ఘాటుకు ఆ తల్లి ఎక్కడున్నా సరేనండి ఆ దరిద్ర దేవత అలానే కాకుండా జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి పరుగున బయటికి వచ్చేస్తుంది. అలా వచ్చేసిన తర్వాత దేవతలు దేవుళ్ళు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారు, అనుగ్రహాన్ని ఇస్తారు, మన ఇల్లు ఏంటంటే ఎదిగేలాగా చేస్తారు, మనకి ఇబ్బంది లేకుండా చేస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ పిల్లలకు దిష్టి తీయటం, ఇంటి పరంగా ఉండే ఇబ్బందిని తొలగించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా పరిహారం చేయటం, ఇంట్లో ధూపం వేసుకోవటం, స్నానం చేసుకోవటం, అంటే ఈ విధంగా ఆచరించటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక పాటించండి, పాటించి ఫలితం పొందండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా పొందండి. అలానే మీకేంటంటే కనుక మంచి జరిగేలాగా చూసుకోండి. చాలా అద్భుతంగా ఉండే పరిహారాలు పనులు అనమాట. ఇవి ఖచ్చితంగా ఫలితాలను తెచ్చిపెడతాయి. ఇంకా ఇందులో ఏ మాత్రం డౌట్ అనేది ఉండదు. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిదండి. నలుమూలల్లో నుంచి ఆకర్షించే దుష్టశక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. కాటుకతో బొట్టు పెట్టినా మనం ఏంటంటే కనుక అరికాళ్ళు మనకేంటంటే చెడు అనేది జరగదు, మంచి మాత్రమే జరగటానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే అమావాస్య అంటే చాలా భయం ఉంటుందన్నమాట. భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకొని ప్రయాణాలు చేయటం కానీ, లేదంటే అమావాస్య అయిపోయేంత వరకు కూడా నిమ్మకాయని పెట్టుకుని అమావాస్య అయిపోయిన తర్వాత తల చుట్టూ నిమ్మకాయని తిప్పి దాన్ని ఎక్కడైనా సరే దూరంగా పడేయండి. అలా చేయటం వల్ల ఆ నిమ్మకాయ మిమ్మల్ని కాపాడుతుంది. నిమ్మకాయ కూడా అధిక శక్తి ఉంటుంది కదా, కాబట్టి ఆ నిమ్మకాయ ఏంటంటే కనుక చెడు జరిగేలాగా కాకుండా, అంటే చెడు జరగకుండా చూస్తుంది, మంచి జరిగేలాగా చూస్తుంది. ఇబ్బంది అనేది ఏర్పడకుండా చూడటానికి నిమ్మకాయ పరిహారం కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి అమావాస్య అంటే భయం ఉండేవాళ్ళు ఖచ్చితంగా నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకుంటూ ఉండండి. మీరు మంత్రాలు తంత్రాలు ఏమి వేయకండి, కానీ నిమ్మకాయని చిన్నది తీసుకుని పెట్టుకోండి. పసుపు రంగులో ఉండేది తీసి పెట్టుకోండి. అది ఇంకా మీకు పవర్ని ఎక్కువగా అంటే జనరేట్ చేస్తూ ఉంటుంది, పవర్ని ఇస్తూ ఉంటుంది, మీకు మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. అమావాస్య వస్తే కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆలోచనలు పడిపోవటం ఇలాంటివి చూస్తూ ఉంటారన్నమాట. అలా జరగకుండా ఉండటానికి కూడా ఈ అమావాస్య రోజున నిమ్మకాయ మన దగ్గర పెట్టుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కావచ్చు, ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, ఇంట్లో ఉన్నా సరే మనస్సు బాగుండదు, మనశ్శాంతి కలగదు అనుకునేవారు కూడా నిమ్మకాయని దగ్గర పెట్టుకుంటే అశాంతి దూరం అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, ప్రయాణాలు అనుకూలిస్తాయి, ఇబ్బందులు అనేవి ఉండవు, గాయాలు కలగకుండా ఏ దుష్టశక్తి కూడా మీ దగ్గరికి రాకుండా ఉండటానికి ఈ నిమ్మకాయ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందవచ్చు అనమాట. ఈ చిన్న చిన్న పరిహారాలే మీ జీవితాన్ని మారుస్తాయి, మీకుండే ఇబ్బంది తొలగిస్తాయి, మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయి. ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా మీకు మంచి మేలు కూడా చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం అనేది పొందండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా తీసేసుకోండి, ఇంకా తిరుగుండదు.